ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాము. మరి అంతకంటే ముందుగా తులారాశి వారికి అధిపతి అయిన శుక్ర భగవానుడిని ప్రార్థిద్దాం. ఓ భగవంతుడా శుక్రదేవ, ఈ వీడియోను ఎవరైతే లైక్ చేసి మరి కామెంట్ సెక్షన్ లో జయ శుక్రదేవ అని రాస్తారో వారి జీవితాల నుండి దరిద్రం, చీకటి మరియు బాధల ద్వారాలన్నిటినీ మూసివేయండి. వారి ఇంట్లో శాశ్వతంగా ధనం, సుఖం మరియు శ్రేయస్సును నివాసం చేయండి. ఓ శుక్రదేవ, మీరే సౌందర్యానికి, ప్రేమకు మరియు కళలకు అధిపతి. మీరే న్యాయానికి దేవత. ఈ రోజు మేము మీ చరణాల చెంత కూర్చొని నేటి తులారాశి జాతకంలో స్పష్టంగా వ్యక్తమయ్యే శుభ సంకేతాల గురించి చర్చించబోతున్నాము. అందుకే స్నేహితులారా, ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు చూడండి. మరి స్నేహితులారా, ప్రతి సమయం ఒకేలా ఉండదు. కొన్నిసార్లు చీకటి రాత్రి ఉంటుంది, కొన్నిసార్లు వెలుగు కూడా వస్తుంది. కానీ శుక్ర భగవానుడి దృష్టి దయతో కూడినప్పుడు జీవితంలో అన్ని కష్టాలు వెనక్కి తగ్గి ఒక కొత్త స్వర్ణ యుగం ప్రారంభమయ్యే క్షణం వస్తుంది. ఈ రోజు అదే సమయం తులారాశి వారి జీవితంలో ప్రత్యక్షమవుతుంది. మీ తులారాశి జాతకంలో జరిగిన ఈ మార్పు ఏ సాధారణ మార్పు కాదు. ఈ మార్పు మీ జీవిత గమ్యాన్ని, దిశను రెండింటిని మార్చబోతుంది. శుక్ర భగవానుడి కృపతో ఇప్పటి వరకు నిష్క్రియంగా ఉండి మీ జీవితంలో స్థిరత్వం లేకపోవడానికి కారణమైన ఆ గ్రహం ఇప్పుడు క్రియాశీలమై దాని అత్యున్నత ప్రభావంలోకి వచ్చింది. ఈ రోజు ఒక అద్భుతమైన రోజు. ఎందుకంటే భగవాన్ బ్రహ్మదేవుడి ప్రత్యేక దృష్టి గల అనేక సంవత్సరాలుగా నిరంతరం పోరాడిన తులారాశి వ్యక్తులపై ఉంది. కానీ ఇప్పుడు వారికి వారి కర్మల దివ్య ఫలం లభించబోతుంది. బ్రహ్మదేవుడి దయతో తులారాశి వారి జీవితంలోని రెండు అతిపెద్ద మనోకాంక్షలు నెరవేరబోతున్నాయి. మరి స్నేహితులారా, మొదటి మనోకాంక్ష మీ హృదయంలో చాలా కాలంగా ఉన్నది. మీ సొంత ఇంటి కల లేదా విలాసవంతమైన వాహనం కల. సంవత్సరాల తరబడి అద్దెకు లేదా ఎన్నెన్నో ఆశ్రయించి ఉన్న తులారాశి వారి కోసం ఈ రోజు బ్రహ్మదేవుడి వారి కలను కూడును లేదా వారి అభిరుచులకు అనుగుణమైన సౌందర్యాన్ని అందించే ద్వారం తెరిచాడు. మరియు రెండవ అతిపెద్ద మనోకాంక్ష అద్భుతమైన వైవాహిక జీవితం, సంతాన సౌఖ్యం, వివాహ యోగం, ప్రేమ జీవితంలో స్థిరత్వం మరియు కుటుంబ సౌఖ్యం, ఇవన్నీ ఈ రోజు మీకు లభించబోతున్నాయి. ఈ రోజు ఈ సందేశాన్ని చూస్తున్న తులారాశి వ్యక్తి అయిన వారి జీవితంలో ఏవైతే అడ్డంకులు ఉన్నాయో, ధన కొరత, ఉద్యోగ అస్థిరత, వివాహ ఆటంకాలు, ఆరోగ్య సమస్యలు అవన్నీ కూడా ఈ రోజు ముగియనున్నాయని నమ్మండి. ఎందుకంటే మంచి మనసుతో భగవంతుని స్మరిస్తే తులారాశి వ్యక్తులపై లక్ష్మీమాత ఆశీర్వాదం ఈ రోజు ప్రత్యేకంగా ఉండబోతుంది. మీ జీవితంలో ధనవర్షం ఎండిన నేలపై పడే మొదటి వర్షంలా కురుస్తుందని లక్ష్మీదేవి ఈ రోజు స్పష్టంగా సంకేతం ఇచ్చింది. అనేక నెలలుగా డబ్బు కొరతతో పోరాడుతున్న ఆ తులారాశి వ్యక్తికి అకస్మాత్తుగా ఒక బ్యాంక్ కాల్ వస్తుంది, లేదా ఏదో సంస్థ నుంచి డబ్బు మంజూరు అవుతుంది, ఏదైనా చెక్ ఆమోదపడుతుంది, లేదా ఏదైనా స్థిరాస్తి, ఫ్లాట్ పంపకం, కోర్టు కేసు అకస్మాత్తుగా మీకు అనుకూలంగా మారుతుంది మరియు దాని నుండే మీ జీవితంలో లక్ష్మి ప్రవేశిస్తుంది. ఇప్పుడు కుబేర మహారాజు గురించి తెలుసుకుంటే, ఈ రోజు కుబేర దేవుడు తమ కష్టానికి బలంగా చేసిన ఫలితం పొందలేని తులారాశి వ్యక్తిపై ప్రత్యేకంగా దయ చూపబోతున్నాడు.
శ్రమించిన తులారాశి వ్యక్తి జీవితంలో ఎప్పుడు ఊహించని ఒక అద్భుతం ఈ రోజు జరగబోతుంది. కుబేర మహారాజు ఈ రోజు మీ ఇంటి వైపు ధనాన్ని సంబంధించిన ఆ ద్వారం తెరవబోతున్నారు. అది చూసి మీ పొరుగు వారు కూడా ఆశ్చర్యపోతారు. నిజంగా ఇదంతా నాకే జరుగుతుందా అని తులారాశి వారు అనుకుంటారు. అయితే స్నేహితులారా, ఇదంతా ఈ రోజు జరగబోతుంది. ఇప్పుడు ఈ రోజు ప్రత్యక్షమైన ఒక చాలా రహస్యమైన కానీ శుభ సంకేతం గురించి కూడా తెలుసుకుందాం. మీ ముందు ఒక తెల్ల కుక్క మిమ్మల్ని చూసి తిరిగి చూసినా మీ జీవితంలో ఏదో ఒక దాగి ఉన్న నిధి ఇప్పుడు మేర్కొందని అర్థం చేసుకోండి. ఈ నిధి కేవలం ధనానికే కాదు, ఇది మధురమైన సంబంధాలు, ఆరోగ్యం మరియు గౌరవానికి కూడా కావచ్చు. ఈ రోజు ఎవరింటి బయట అకస్మాత్తుగా ఒక ఆవు లేదా తెల్ల కుక్క కారణం లేకుండా గంటల తరబడి కూర్చున్న భగవంతుడు ఇప్పుడు మీ ఇంటికి ఒక దేవదూతను పంపబోతున్నాడని సంకేతం. ఈ రోజు ఆరోగ్యం గురించి మాట్లాడితే సంవత్సరాల తరబడి అనారోగ్యంతో బాధపడిన తులారాశి వారు, మందులపై ఆధారపడిన వారు అకస్మాత్తుగా తమ శరీరం తేలికగా, మనసు సంతోషంగా మరియు శక్తితో నిండి ఉన్నట్లు కనుగొంటారు. ఎందుకంటే సంవత్సరాలుగా మిమ్మల్ని బాధ పెడుతున్న అన్ని ప్రతికూల శక్తులను శుక్ర భగవానుడు మీ శరీరం నుండి తొలగించారు. మరి ప్రేమ జీవితం గురించి చెప్పాలంటే తమ సంబంధాల గురించి గందరగోళంలో ఉన్న తులారాశి ప్రేమికులకు ఈ రోజు ఒక వరం లాంటిది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మనసులో మీ పట్ల ఉన్న ద్వేషం ముగియబోతుంది మరియు ఆ వ్యక్తి మళ్లీ మీ వైపు ఆకర్షింపబడతారు. విశ్వశక్తులు ఈ రోజు మిమ్మల్ని కలిపే పని చేస్తాయి. అదృష్టం యొక్క ద్వారం స్వయంగా నడుచుకుంటూ మీ ముందు వస్తుంది. మరి మీ జీవితంలోని మూసి ఉన్న ఖజానాలు వాటంతట అవే తెరుచుకుంటాయి. ఈ రోజు యాదృచ్ఛిక కాల రోజు. విశ్వంలోని శక్తులన్నీ ఒకే చోట చేరి మీకు అనుకూలంగా పనిచేయడం ప్రారంభించే సమయం ఇది. మరి స్నేహితులారా, ఈ రోజు తులారాశి వ్యక్తి ప్రత్యేకంగా గమనించాలి. ఎందుకంటే ఆ సమయంలో ఒక అదృశ్య శక్తి మీ జాతకాన్ని దివ్య శక్తితో నింపబోతుంది. మరి ఆ సమయంలో మీ మనసులో ఒక నిజమైన ప్రార్థన సంకల్పం ఉంటే అది వెంటనే ఆలకించబడుతుంది. ఇప్పుడు ఈ రోజు తులారాశి జాతకంలో ఏర్పడుతున్న ఆ శుభ రాజయోగం గురించి కూడా తెలుసుకుందాం. ఈ యోగం శుక్ర బ్రహ్మ సిద్ధి యోగం. శుక్ర భగవానుడు న్యాయదృష్టితో సంతోషించినప్పుడు, బ్రహ్మదేవుడు సృష్టి యొక్క లెక్కలను మీకు అనుకూలంగా వ్రాయడం ప్రారంభించినప్పుడు, మాతా లక్ష్మి స్వయంగా తమ చేతులతో కమలాన్ని పట్టుకొని మీ ద్వారం వద్దకు వచ్చినప్పుడు, మరియు కుబేర దేవుడి ఖజానా ద్వారం అకస్మాత్తుగా తెరుచుకున్నప్పుడు ఈ యోగం ఏర్పడుతుంది. ఈ రోజు అదే కలయిక ఏర్పడింది. ఈ రోజు వ్యాపారంలో నష్టంతో బాధపడుతున్న తులారాశి వారు అకస్మాత్తుగా ఒక ఒప్పందం కుదురుతుంది. అది వారికి అంతకు ముందు కంటే 10 రెట్లు ఎక్కువ లాభం ఇస్తుంది. నిరుద్యోగులకు ఈ రోజు ఒక ఫోన్ కాల్ లేదా ఈమెయిల్ వస్తుంది. అది వారికి ఉద్యోగం మాత్రమే కాకుండా ప్రతిష్టను కూడా ఇస్తుంది. మరి సంవత్సరాల తరబడి ఏదైనా పరీక్ష లేదా ఇంటర్వ్యూలో విఫలమవుతున్న తులారాశి విద్యార్థులు ఈ రోజు వారి అదృష్టం స్వయంగా వారి సమాధానాల్లో మార్కులు నింపుతుంది. ఈ రోజు మీ ఇంటి బయట అకస్మాత్తుగా ఒక బ్యాగ్, గులాబీ రంగు రుమాలు లేదా నాణెం పడి ఉంటే దయచేసి దాన్ని విస్మరించవద్దు. ఇది విశ్వం యొక్క ఒక రహస్య భాష.
ఇది మీ జీవితంలోకి ఖాళీ స్థలం ఇప్పుడు నిండబోతుందని సంకేతమిస్తుంది. ఇది ఏదో ఒక సాధారణ వస్తువు కాదు, ఇది మీ ఖాళీ బ్యాంక్ ఖాతా నింపబోతుందని ఒక భవిష్యవాణి. మీ ఖాళీ పాపిట ఇప్పుడు సింధూరంతో నిండబోతుంది. మీ వెలవెలబోయిన ఇల్లు ఇప్పుడు పిల్లల కిలకిల రావాలతో మారుబోగుతుంది. స్నేహితులారా, లక్ష్మీదేవి కృప వచ్చినప్పుడు కేవలం ధనాన్ని మాత్రమే ఇవ్వదు, అది మీ జీవితంలో అందం, అలంకరణ, సౌందర్యం మరియు సంతృప్తిని కూడా తెస్తుంది. ఈ రోజు ఆమె పాదాలు మీ ఇంటి గడపను తాకుతున్నాయి. ఈ రోజు ఎవరి ఇంట్లో సంవత్సరాల తరబడి వివాహం జరగలేదో, సంబంధం కుదరలేదో అక్కడ అకస్మాత్తుగా అందరినీ ఆశ్చర్యపరిచే ఒక ప్రతిపాదన వస్తుంది. చాలా కాలంగా మాతృత్వం నుండి వంచితులైన స్త్రీలకు ఈ రోజు ఒక శుభవార్త వచ్చే అవకాశం కూడా ఉన్నాయి. మరి తమ భర్త లేదా భార్య తమపై కోపగించుకొని విడిపోయారో వారు ఈ రోజు మీకు కాల్ లేదా సందేశం చేసి తిరిగి కలవాలని కోరుకుంటారు. ఇప్పుడు అతిపెద్ద అద్భుతం గురించి కూడా తెలుసుకుందాం. మరి స్నేహితులారా, శుక్ర భగవానుడి కృప ఉన్నప్పుడు ఆయన కేవలం కర్మ ఫలాన్ని మాత్రమే ఇవ్వరు, ఆయన సమయం కంటే ముందే దాని ఫలితాన్ని కూడా ఇస్తారు. ఈ రోజు మీ తులారాశి జాతకంలో కొన్ని రహస్యమైన కానీ ముఖ్యమైన సంకేతాలపై దృష్టి పెట్టడం చాలా అవసరం. ఈ రోజు మీ కళ్ళల్లో నీరు, తాళం చెవి, హంస, తాంబేలు, నెమలి లేదా ఖజానా కనిపిస్తే ఈ రోజు మీ జీవితంలో ఏదో పెద్దది జరగబోతుందని అర్థం చేసుకోండి. ఈ సంకేతం మీ అదృష్టం యొక్క మూసి ఉన్న ద్వారం ఇప్పుడు తెరవడానికి సిద్ధంగా ఉందని సూచిస్తుంది. మరి తులారాశి వారి జీవితంలో ఒకసారి మాత్రమే వచ్చే ఈ కలయిక ఏర్పడింది. మీ ఇంటి లోపల జరగబోయే అద్భుతం గురించి కూడా తెలుసుకుందాం. గత చాలా నెలలుగా ఎవరి ఇళ్లలో అయితే కలహం, తల్లిదండ్రుల మధ్య ఉద్రిక్తత, పిల్లల చదువు సరిగ్గా లేకపోవడం లేదా ఎవరికైనా మానసిక రోగం బాధ పెడుతుందో అక్కడ ఈ రోజు శాంతి శక్తి వ్యాపించబోతుంది. ఎందుకంటే శుక్ర భగవానుడు కేవలం కర్మ ఫలాన్ని మాత్రమే కాదు, న్యాయాన్ని కూడా ఇస్తాడు. మరియు ఇప్పుడు మీ జీవితంలోని ప్రతి అన్యాయాన్ని ముగించే నిర్ణయం ఆయన తీసుకునే సమయం వచ్చింది. మరి స్నేహితులారా, ఈ రోజు మీరు అర్థం చేసుకోవాలి, ఇది ఒక సాధారణ రోజు కాదు. దీనిని మీరు స్పృహతో జీవిస్తే, మీరు ఈ వీడియోని గౌరవంగా మరియు విశ్వాసంతో చూస్తే ఈ రోజు మీ జీవిత దిశను మార్చగలదు. అందుకే మేము పదే పదే చెప్తున్నాము. మరి స్నేహితులారా, ఇప్పుడు శుక్ర భగవానుడి, మాతా లక్ష్మి, బ్రహ్మదేవుడు మరియు కుబేర మహారాజు యొక్క ఈ ఆశీర్వాదం మీ జీవితంలో శాశ్వతంగా ఉండడానికి మీరు ఈ రోజు చేయవలసిన ఆ ప్రత్యేక ఉపాయాల గురించి కూడా తెలుసుకుందాం. మీ అదృష్టాన్ని తగ్గించే ఆ రెండు తప్పులు మీరు మర్చిపోయి కూడా చేయకండి. ఆ తప్పులు ఏమిటో కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ అద్భుత యోగం యొక్క శక్తిని స్థిరీకరించడం గురించి కూడా తెలుసుకుందాం. మరి స్నేహితులారా, విశ్వం మీకు వరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీ విశ్వాసం మరియు కర్మలతో దాని శక్తిని మీకు అనుకూలంగా ఉంచుకోవడం అవసరం. ఈ రోజు మీరు శ్రద్ధతో గడిపితే ఇది వచ్చే 7 సంవత్సరాల వరకు మీ జీవితంలో అద్భుతాల వర్షం కూడా కురిపిస్తూ ఉంటుంది. మీరు వ్యాపారి అయినా లేదా ధనానికి సంబంధించిన పని చేసిన వారైనా ఈ రోజు మీ ఖజానాలో లేదా గల్లాలో తెల్లటి పూలు ఉంచి మాతా లక్ష్మిని ప్రార్థించండి. ఓ దేవి, సూర్యుడు చీకటిని ఎలా తొలగిస్తాడో అలాగే నా జీవితం నుండి లేమిని తొలగించు. ఇలా చేయడం వలన మీ ఖజానా ఎప్పుడు ఖాళీగా ఉండదు. ఇప్పుడు మీరు మర్చిపోయి కూడా చేయకూడని ఆ రెండు విషయాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. మొదటి తప్పు, ఈ రోజు ఏదైనా అనవసరమైన వ్యక్తిని ఖాళీ చేతులతో పంపడం. గుర్తుంచుకోండి, తులారాశికి న్యాయం ప్రధానం. మీరు కర్మఫలాన్ని లెక్కలను కూడా ఉంచుతారు. ఈ రోజు మీ ముందు ఏదైనా పేద వృద్ధుడు లేదా ఆకలితో ఉన్న వ్యక్తి వచ్చి మీరు వారిని విస్మరిస్తే ఇది ఆ దివ్య శక్తిని ఆపేస్తుంది. అందుకే సాధ్యమైతే ఈ రోజు ఏదైనా అవసరమైన వ్యక్తికి పంచదార లేదా తెల్లటి వస్త్రం దానం చేయండి. మరియు రెండవ తప్పు, ఈ రోజు ఎవరి పట్ల కఠినమైన పదాలు వాడకూడదు. విశ్వం యొక్క శక్తి పదాల ద్వారా పనిచేస్తుంది. మీరు ఎవరినైనా అవమానించినా లేదా ప్రతికూలకంగా మాట్లాడినా అదే శక్తి మీ జీవితంలోకి తిరిగి వస్తుంది. అందుకే ఈ రోజు మీ మాటలను ఆశీర్వాదాలుగా మార్చండి. మరి ప్రతి దిశ నుండి విజయం మీ వద్దకు ఎలా వస్తుందో చూడండి. ఇప్పుడు మీరు శ్రద్ధగా విన్నట్లయితే శుక్ర భగవానుడు స్వయంగా మీ జీవితంలోకి ప్రతి దోషాన్ని అంతం చేసే ఆ మంత్రం గురించి కూడా తెలుసుకుందాం. ఈ మంత్రం ఓం బ్రహ్మదేవాయ నమః అనే మంత్రాన్ని ఈ రోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత 11 సార్లు జపించండి. ప్రతిసారి తర్వాత మీ మనోకాంక్షను మనసులో చెప్పండి. బ్రహ్మదేవుడి ఆశీర్వాదంతో ఈ మంత్రం నేరుగా మీ అదృష్టాన్ని చేరుతుంది. ఇప్పుడు స్నేహితులారా, ఈ రోజు నుండి మీ తులారాశి జీవితంలో ప్రారంభమయ్యే ఆ ప్రత్యేక మార్పు గురించి కూడా తెలుసుకుందాం. మీ గ్రహాల్లో ఉన్న భ్రమ మరియు ఆలస్యం యొక్క యోగం ఇప్పుడు విచ్ఛిన్నమయ్యింది. ఇంతకు ముందు ప్రణాళికలు ఏర్పడినా పూర్తి కాకపోయినా ఇప్పుడు అక్కడి నుండి మీకు విజయ ఫలితాలు అయితే లభించడం ప్రారంభమవుతాయి. మీ జీవిత వేగాన్ని విశ్వం వేగవంతం చేసిన సమయం ఇది. ఇంతకు ముందు సంవత్సరాలుగా పూర్తి అయ్యే పనులు ఇప్పుడు రోజుల్లో పూర్తవుతాయి. లక్ష్మీమాత ఆశీర్వాదంతో మీ జీవితం, మీ ఆర్థిక జీవితం ఇప్పుడు వేగంగా పైకి ఎదగబోతుంది. మీ ఖర్చులు మరియు ఆదాయం యొక్క నిష్పత్తి ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతుంది. అప్పుల్లో మునిగిపోయిన వ్యక్తులు కూడా ఇప్పుడు ఇతరులకు సహాయం చేసే స్థితికైతే వస్తారు. మిమ్మల్ని ఇంతకు ముందు విస్మరించిన ఆ వ్యక్తి ద్వారా ఇప్పుడు అదే వ్యక్తి మీ జీవితంలో సహాయకుడు కాబోతున్నాడని మాతా లక్ష్మి సంకేతంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు కుబేర మహారాజు కృప గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు నుండి మీ జీవితంలో ధనం యొక్క స్థిరత్వం రాబోతుంది. ఇది కేవలం అకస్మాత్తుగా లభించిన ధనం మాత్రమే కాదు, జీవితాంతం మిమ్మల్ని సంపన్నంగా ఉంచే శాశ్వత మూలం. ఏదైనా పాత పెట్టుబడి అకస్మాత్తుగా పెద్ద లాభం ఇవ్వవచ్చు, లేదా ఏదైనా మూసివేసిన వ్యాపారం మళ్లీ ప్రారంభం కావచ్చు. ఉద్యోగం చేస్తున్న వారికి అకస్మాత్తుగా పదోన్నతి లేదా జీతం పెరుగుదల వార్త వస్తుంది. అంతకంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇదంతా మీరు కృతజ్ఞతలు స్వీకరించినప్పుడే సాధ్యమవుతుంది. మీ వద్ద ఉన్న దాని కోసం విశ్వానికి ధన్యవాదాలు చెప్పండి. ఈ రోజును ధన్యవాదాలు శుక్రదేవాని చెప్పి ప్రారంభించండి మరియు ముగించండి. ఎందుకంటే కృతజ్ఞత మాత్రమే ఆశీర్వాదాన్ని శాశ్వతం చేసే శక్తి. ఇప్పుడు ప్రేమ జీవితం గురించి తెలుసుకుంటే ఈ రోజు బ్రహ్మదేవుడు మీ ప్రేమ జీవిత దిశను మార్చే సంకేతాలైతే ఇచ్చారు. మీరు ఎవరిపైనైనా కోపంగా ఉన్నా లేదా మీ మధ్య దూరం పెరిగినా ఈ రోజు మీరు క్షమాపణ కోరి అన్ని సరి చేసుకునే సమయం. ఈ రోజు నేను అనే భావాన్ని వదిలేయండి. ఎందుకంటే వినయంగా ఉన్నప్పుడే సంబంధాలు వికసిస్తాయి. వివాహానికి అర్హులైన తులారాశి వారికి ఈ రోజు ఒక కొత్త ప్రతిపాదన రావచ్చు. ఈ రోజు ఏదైనా కొత్త పరిచయం అవుతుంది.
అంటే అది కేవలం పరిచయం కాదని అదృష్టానికి సంకేతమని అర్థం చేసుకోండి. శుక్ర భగవానుడి కృపతో ఇప్పుడు మీ ఇంటిలోని ప్రతికూల శక్తి పూర్తిగా చెదిరిపోతుంది. మిమ్మల్ని అడ్డుకుంటున్న వ్యక్తులు ఇప్పుడు స్వయంగా తమ వలలో చిక్కుకుపోతున్నారు. ఈ రోజు పడుకునే ముందు శుక్ర భగవానుడి పేరు మీద ఒక దీపం వెలిగించి, ఓ భగవంతుడా, నా జీవితంలోని చీకటి సందుల్లో ఇప్పుడు మీ ప్రేమ మరియు ప్రకాశాన్ని ప్రసరింపజేయండి అని చెప్పండి. మీరు అలా చేసిన వెంటనే ఏదో ఒక అదృశ్య శక్తి మీపై నుండి ప్రతికూల పొరలను తొలగిస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. మరియు స్నేహితులారా, ఈ వీడియోని వినడం మాత్రమే కాదు, దీనిని పాటించడం కూడా చాలా అవసరం. మీరు శ్రద్ధతో పని చేయనంత వరకు దేవతల యొక్క దయ శాశ్వతంగా ఉండదు. మరియు రాబోయే 24 గంటలలో మీ జీవితపు గడపపై ఏ 5 అద్భుతమైన శుభవార్తలు తలుపు తట్టబోతున్నాయో తెలుసుకుందాం. మరియు స్నేహితులారా, ఇప్పుడు రాబోయేది కేవలం శాంతి, గౌరవం మరియు శ్రేయస్సు. మరియు గత నెలలో అప్పులు తీసుకున్న తులారాశి వారు ఇప్పుడు ఆ అప్పులు నెమ్మదిగా ముగియడం చూస్తారు. ఎక్కడి నుండో ఊహించని విధంగా ధనం లభిస్తుంది. ఈ ధనం ఏదైనా బంధువు, సంస్థ లేదా ఒప్పందం ద్వారా రావచ్చు. వ్యాపారం చేసే వారికి కూడా 24 గంటలలో ఒక సువర్ణ ఒప్పందం యొక్క ఆరంభానికి ప్రతీక. మరి ఉద్యోగంలో ఉన్న వారికి కూడా వారి ఉన్నతాధికారుల నుండి ఊహించని ప్రశంసలు లభిస్తాయి. ఏదైనా ఆగిపోయిన బోనస్ లేదా జీతం పెరుగుదలకు ఇప్పుడు వారి వద్దకు చేరుకుంటుంది. మరియు రెండవది, ఇంట్లో మరియు కుటుంబంలో సుఖ సౌందర్యం రావడం. నిరంతరం కలహం మరియు విభేదాలు ఉన్న ఇళ్లలో ఇప్పుడు శాంతి వాతావరణం ఏర్పడుతుంది. ఇది శుక్రుడి న్యాయం. ఎవరి కుటుంబంలో చాలా కాలంగా సంభాషణ ఆగిపోయిందో ఇప్పుడు అదే కుటుంబ సభ్యులు స్వయంగా ముందుకు వచ్చి సంబంధాలను మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు. ఇంట్లో ప్రేమ మరియు ఐక్యత యొక్క వాతావరణం ఉన్నప్పుడు మాతా లక్ష్మి ప్రవేశిస్తుంది. మరియు ఇప్పుడు మీ ఇంటి గోడలు ప్రేమతో మారుమోగే సమయం వచ్చింది. మాతా లక్ష్మి యొక్క కాంతి మీ ఇంటి ప్రతి మూలల్లో వెలిగిస్తుంది. మరియు మూడవది, ఆగిపోయిన న్యాయపరమైన పనులు పూర్తి కావడం. మీరు నెలల తరబడి పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్న అడ్డంకులు వస్తున్న పనులు ఇప్పుడు పూర్తయిపోతాయి. తులారాశి వ్యక్తి సంవత్సరాల తరబడి ఏదైనా భూమి, ఆస్తి లేదా కేసుతో బాధపడుతున్నట్లయితే వారి పక్షాన ఇప్పుడు నిర్ణయాత్మక ఫలితం అయితే రాబోతుంది. ఇది శుక్ర భగవానుడి ప్రత్యక్ష ఆశీర్వాదం. ఇప్పుడు మీకు న్యాయం లభిస్తుంది. ఇప్పుడు విశ్వం మీ శ్రమను ఫలితంగా మార్చబోతుందని ఇది సంకేతం. మరియు నాలుగవది, ప్రేమ మరియు సంబంధాల్లో మాధుర్యం. తులారాశి వారు ఎవరైనా ప్రేమిస్తున్నా ఇప్పటి వరకు ఆ సంబంధం అసపూర్తిగా లేదా విచ్ఛిన్నమై ఉంటే ఇప్పుడు ఆ వ్యక్తి మనసులో మీ కోసం భావాలు మేల్కొనబోతున్నాయి. మరియు ఈ రాబోయే 24 గంటలలో మీకు ఆ వ్యక్తి నుండి మీకు కాల్ లేదా సందేశం వస్తుంది, లేదా మీరు వారి గురించి ఆలోచిస్తున్నారని మూడో వ్యక్తి ద్వారా మీకు వార్త లభిస్తుంది. మీ ప్రేమ కేవలం తాత్కాలికం కాదు, శాశ్వతంగా ఉంటుంది. ఎందుకంటే ఇది బ్రహ్మదేవుడిచే రచించబడిన సంబంధం. వివాహితుల మధ్య దూరాలు తొలగిపోతాయి మరియు ఒంటరిగా ఉన్న వారి జీవితంలో ప్రేమ ప్రారంభమవుతుంది. మరియు ఐదవది, సామాజిక గౌరవం, యశస్సు మరియు మర్యాద లభించడం. ఈ యోగం చాలా శక్తివంతమైనది. తులారాశి వ్యక్తి ఇప్పుడు తమ శ్రమ ఉన్నప్పటికీ ఇప్పటి వరకు గుర్తింపు అయితే పొందలేకపోతే వారి కోసం సమాజంలో ఇప్పుడు గౌరవం పెరుగుతుంది.
ఏదైనా వేదిక, సభ, కార్యాలయం లేదా కుటుంబ కార్యక్రమంలో మీ ప్రయత్నాలకు బహిరంగ ప్రశంసలు లభిస్తుంది. ఇది శుక్ర భగవానుడి వరం. మీ పేరు నుండి ప్రజలు ప్రేరణ పొందుతారు. మరి స్నేహితులారా, తులారాశి వ్యక్తిపై దేవతల ఆశీర్వాదం ఉన్నప్పుడు దాని మొదటి సంకేతం ఏమిటంటే వారి జీవితంలో ప్రతిదీ స్వయంచాలకంగా సరిదిద్దటం ప్రారంభమవుతుంది. ఇంతకు ముందు కష్టంగా అనిపించిన పనులు అకస్మాత్తుగా సులభంగా మారతాయి. ఇంతకు ముందు వ్యతిరేకించిన వ్యక్తులు ఇప్పుడు మీకు అనుకూలంగా నిలబడతారు. ఇది యాదృచ్ఛికం కాదు, దేవతల శక్తి యొక్క ప్రత్యక్ష ప్రభావం. మొదటి సంకేతం ఏమిటంటే ఇంట్లో అకస్మాత్తుగా శాంతి మరియు సౌందర్య అనుభూతి చెందడం. ఈ రోజు నుండి రాబోయే కొన్ని రోజులలో మీకు మీ ఇంటి వాతావరణం అంతకు ముందు కంటే మరింత ప్రశాంతంగా, సుఖంగా మరియు పవిత్రంగా అనిపిస్తే శుక్ర భగవానుడు స్వయంగా మీ ఇంట్లో కొలువై ఉన్నారని సంకేతం. ఇంతకు ముందు వాదనలు, గొడవలు లేదా ఉద్రిక్తతతో నిండిన ఇంట్లో అకస్మాత్తుగా ఒక సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ప్రతి సభ్యుడి ప్రవర్తన మారిందని మీరు అనుభూతి చెందుతారు. ఏదో ఒక అదృశ్య శక్తి ఇప్పుడు మీ ఇంటిని రక్షిస్తుంది. రాత్రి సమయంలో మీరు దీపం వెలిగించినప్పుడు దాని జ్వాల అంతకు ముందు కంటే మరింత స్థిరంగా కనిపిస్తుంది. మీ ఇంటి చుట్టూ దివ్య శక్తి యొక్క వలయం ఏర్పడిందని దీనికి రుజువు. మరియు రెండవ సంకేతం అకస్మాత్తుగా వచ్చే శుభవార్త లేదా ఊహించని లాభం. రాబోయే కొన్ని రోజులలో మీకు ఏదైనా సంస్థ, పాత స్నేహితుడు, బ్యాంకు లేదా బంధువు నుండి ఫోన్ వస్తే, అందులో ఏదైనా చెల్లింపు, బహుమతి లేదా అవకాశం గురించి వార్త లభిస్తే ఇది కుబేర మహారాజ్ కృప అని అర్థం చేసుకోండి. ఈ శుభలాభం ధనానికి పరిమితం కాదు. మీ విజయం, పదోన్నతి, మర్యాద మరియు మానసిక సంతృప్తి రూపంలో కూడా మీ జీవితంలో ప్రవేశిస్తుంది. బ్రహ్మదేవుడు ఇప్పుడు మీ జీవితం యొక్క కొత్త జీవితాన్ని వ్రాయబోతున్నారు మరియు విజయం మరియు ప్రధాన అధ్యాయంగా మారబోతుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు ఒక పరిహారం గురించి కూడా మాట్లాడుకుందాం. అదేమిటి అంటే, ఈ రోజు మీ ఇంటి ప్రధాన ద్వారంపై సుగంధ ద్రవ్యాలు లేదా యాలకులు ఉంచి సూర్యాస్తమయం తర్వాత ఒక గుప్పెడు బియ్యం పారే నీటిలో ప్రవహింపజేయండి. దీని ద్వారా ఇంట్లోని ప్రతికూల శక్తి ముగుస్తుంది మరియు ఇంట్లో సుఖ సౌందర్య నివాసం ఉంటుంది. మరియు సాధ్యమైతే ఈ రోజు ఏదైనా వివాహిత మహిళకు లేదా పేద వ్యక్తులకు తెల్లని వస్త్రం లేదా అలంకరణ వస్తువు దానం చేయండి. ఈ దానం శుక్ర భగవానుడిని నేరుగా ప్రసన్నం చేస్తుంది, వారి ఆశీర్వాదాన్ని స్వీకరిస్తుంది. నా ప్రియమైన తులారాశి స్నేహితులారా, ఈ వీడియోను లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో పూర్తి భక్తి శ్రద్ధలతో జై శుక్రదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు స్నేహితులారా, అలాగే కామెంట్ సెక్షన్ లో కూడా మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.